హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే స్పెషల్ ఉగాది పచ్చడి. ఆ ఉగాది పచ్చడి అంటేనే దాంట్లో అంటే మనకి ఫస్ట్ బేసిక్గా ఏంటంటే షడ్రుచులు అంటారు. ఆరు రకాలు ఉంటాయి. మనందరికీ తెలిసిందే, బెల్లము, చింతపండు, పచ్చిమామిడి ముక్కలు, మిరియాలు, ఉప్పు, వేప పువ్వు. మన పెద్దవాళ్ళు అంటే ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క అర్థం చెప్పారు. ఫస్ట్ మనం బెల్లం అని తీసుకుంటే అది తీపి గుర్తు, అంటే మన ఆనందానికి గుర్తు. నా పర్సనల్గా ఏమేమి ఉంది అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. రీసెంట్గా యాక్చువల్గా ఇదేంటి లైఫ్లో నా ఆనందాలు చెప్పాలంటే చాలా చాలా ఉంటాయి, ప్రతి ఒక్కరికి చాలా ఉంటాయి. అవన్నీ చెప్తే చాలా మీ టైమే సరిపోదు. ఎందుకంటే ఫస్ట్ మా అబ్బాయి పుట్టినప్పుడు, తర్వాత శౌర్య పుట్టినప్పుడు కానీ, అయితే శౌర్యాని హీరోగా అందరూ యాక్సెప్ట్ చేసి ఊహలు గుసగుసలాడే బ్లాక్ బస్టర్ చేసినందుకు కానీ, ఇలా ఎన్నో ఉంటాయి చలో అని. కానీ ఏంటంటే కనుక ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం నాకు చాలా ఆనందం కలిగించే విషయం, నాకు మా పెద్ద అబ్బాయికి కూతురు పుట్టింది, మనవరాలు ఐరి. అది చాలా చాలా ఆనందం కలిగించే విషయం, అది మీతో నేను షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ చింతపండు అంటే పులుపు, అంటే నేర్పుగా వ్యవహరించే పద్ధతులు అని మన పెద్దవాళ్ళు చెప్పారు. అంటే ప్రతి వాళ్ళు, అది మహిళ అవని లేకపోతే జెంట్స్ అవని ఎవరైనా అవని, వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో, అంటే ఇప్పుడు నాకుగా నేను తీసుకుంటే మ్యారేజ్ అయిన తర్వాత హస్బెండ్ తోటి, అట్లాగే అత్తమామలతోటి, ఆ తర్వాత ఫ్రెండ్స్ తోటి, నా ఇటు నా పుట్టింటి వాళ్ళతో ఎవరికి ఏ డిస్టర్బెన్స్ కలగకుండా నేర్పుగా వ్యవహరించడం అనేది అదొక ఇది. అట్లాగే ఆ తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అవుతూ ఉండంగాను, అంటే తండ్రికి పిల్లలకి గ్యాప్ రాకుండా ప్రతి వాళ్ళు ఫేస్ చేసేదే, అది జాగ్రత్తగా నేర్పుగా వ్యవహరించడం అనేది అదొకటి. ఇప్పుడు ప్రెసెంట్ ఎట్లా అంటే కనుక పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయింది. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత అంతకుముందు మన పిల్లల్ని ఎలాగైనా తిడతాము, అవన్నీ చేస్తాం. కానీ ఇప్పుడు వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళని ఏమీ అనకుండా, వాళ్ళని నొప్పించకుండా, కొడుకులతో, కోడలతో, మనవరాలతో నేర్పుగా వ్యవహరించడం అనేది మనం చింతపండు తీసుకోవడానికి ఒక అది ఒక అర్థం అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఉప్పు. ఉప్పు అంటే రుచి, అంటే ఉత్సాహం. నాకు ఇలా మన ఉషా ముల్పూరిస్ కిచెన్ దగ్గరికి ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళి నేను డైనింగ్లో అందరితో మాట్లాడుతున్నప్పుడు మీరందరూ కూడా ఎగ్జైట్ అయినా చాలా బాగుంది, అమ్మ చేతి వంటలా ఉంది, ఒక అక్క చే అక్క ఇంటికి వచ్చినట్టుంది, లేదు అంటే కనుక ఒక కూతురి ఇంటికి వచ్చినట్టుంది, ఇది చాలా బాగుంది అని మీరు మాకు ఇచ్చే బ్లెస్సింగ్స్, మీరు ఇచ్చే రివ్యూస్ తోటి నాకు రోజు రోజుకి కాదు నిమిషం నిమిషం ఉత్సాహం వస్తూ ఉంటుంది అనమాట. దానికి మీ అందరికీ thanks. Next వేప పువ్వు. వేప పువ్వు అంటే అందరికీ తెలిసిందే, చేదు అని. అంటే ప్రతి వాళ్ళకి చేదు అనేది బాధ అందరికీ ఉంటుంది, ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా ఉంటుంది. అవి చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. అట్లాగా నా లైఫ్లో బాగా బాధ కలిగించిన విషయం అయితే అంటే నా నేను నర్తన్ శాంత్ సినిమా తీసి ఫ్లాప్ ఇచ్చాను నన్ను నా శౌర్యకి. అది చాలా చాలా బాధ కలిగించే విషయం. ఇప్పుడు కూడా నేను అది మర్చిపోలేకపోతాను అనమాట. నెక్స్ట్ మిరియాలు అంటే కారం, సహనం కోల్పోయే పరిస్థితులు అని. నాకుగా నేను ఎప్పుడు సహనం కోల్పోతాను అంటే యాక్చువల్గా చాలా వాటికి మన సహనం కోల్పోతాము, అవన్నీ ఏంటంటే లైట్గా తీసేస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు నేను సహనం కోల్పోయే పరిస్థితులు అంటే మన ఉషా ముల్పూరిస్ కిచెన్కి వచ్చే మీరు అంటే గెస్ట్లు, నాకు మీరు ఏమైనా కొంచెం ఇన్కన్వీనియన్స్ ఫీల్ అయినా, మీరు సాటిస్ఫై అవ్వకపోయినా, దాని వలన బాధ్యులైన ఎవరి మీదైనా నేను సహనం కోల్పోతాను. అది మా స్టాఫ్కి కూడా తెలుసు. నేను అదే చెప్తాను, ఎప్పుడైనా మన దగ్గరికి వచ్చిన వాళ్ళు కస్టమర్ కాదమ్మా, గెస్ట్లు అంటే గాడ్ కింద లెక్క యాక్చువల్ గాను. వాళ్ళని మనం ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళు సహనం కోల్పోకూడదు, మనతో హ్యాపీగా వాళ్ళు మన దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళాలి. అలా లేని పక్షంలో అయితే మాత్రం నేను సహనం కోల్పోతాను. కానీ మీరందరూ కూడా నాకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, దానికైతే మాత్రం మీకు చాలా thanks. Next పచ్చి మామిడి ముక్కలు అంటే వగరు, అంటే కొత్త సవాళ్ళు. అంటే ప్రతి ఒక్కరికి ప్రతి లైఫ్ లో ప్రతిదీ కూడా సవాల్గానే ఉంటుంది. ఈ రోజుల్లో ప్రతి డే కూడా ఛాలెంజ్ గానే ఉంటుంది. అయితే మనం కొత్త సవాళ్ళు అంటే మెయిన్ అనేది ఏంటనేది చూద్దాం. యాక్చువల్గా చెలో తీయటం అనేది ఏమి ప్రొడ్యూసర్గా ఏమి అంటే ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఆ, అది సవాల్గా తీసుకుని సక్సెస్ చేశాము. అట్లాగే ఇప్పుడు ప్రెసెంట్ నేను కొత్త సవాల్ ఏంటి అంటే కనుక ఉషా ముల్పూరిస్ కిచెన్. అది పెట్టేటప్పుడు చాలా మంది చాలా రకాలుగా భయపెట్టారు. అంటే ఉషా ముల్పూరి అని పెట్టావు, మళ్ళీ ఏదైనా అయితే నీ పేరుకే ఇది అవుతుందని, లేదు అంటే చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, దాని వలన ఇప్పుడు ఎలా అవుతుంది, ప్రతి రెస్టారెంట్ ప్రాబ్లంలోనే ఉంది, చాలా కష్టం ఉంటుంది వర్కర్స్ తో చేయించడం. ఆ అంటే యాక్చువల్ గా ఏంటంటే కనుక ఇది మనం ఫస్ట్ క్లౌడ్ కిచెన్ అనుకున్నాము, మళ్ళీ రెస్టారెంట్ గా చేసాము. రెస్టారెంట్ గా చేసేటప్పుడు పార్కింగ్ ఎక్కడ చేస్తారు, అసలు లోపలికి ఉంది, ఈ అయ్యప్ప సొసైటీలో చాలా చాలా ఉన్నాయి, అవి దాటుకుని ఇక్కడికి ఎలా వస్తారు, ఇలా చాలా రకాలుగా నన్ను భయపెట్టారు. కానీ ఓఆర్ఆర్ స్వామి దయ వలన మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి ఉషా ముల్పూరిస్ కిచెన్ ని చాలా చాలా సక్సెస్ చేశారు. దానికి నిజంగా మీకు చాలా చాలా thanks. ఇది నా లైఫ్ లో ఉన్న కొత్త సవాల్. యాక్చువల్ గా ఇవన్నీ మీతో నేను ఎందుకు షేర్ చేసుకోవాలనిపించింది అంటే, మామూలుగా మనం అందరము అందరూ అంటే జనవరి ఫస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ అని చేసుకుంటాం, హ్యాపీ హ్యాపీ అంటే దాంట్లో అంతా హ్యాపీనే ఉంటుంది, ఇంకేమీ ఉండదు. కానీ మన పెద్దవాళ్ళు మనకి చెప్పింది ఏంటంటే ఈ ఉగాది అంటే గనక ఈ షడ్రుచులు అంటే ఈ ఆరు అంటే మన లైఫ్ లో అన్నీ ఉంటాయి, ఒక హ్యాపీనెస్సే కాదు, బాధ ఉంటది, చేదు ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఇంకా అన్ని రకాలు కొత్త సవాళ్ళు ఎదుర్కొనేది ఉంటుంది, అందరితో నేర్పుగా వ్యవహరించే తీరు ఎలా ఉంటుంది, ఇవన్నీ మనకి తెలియపరచడానికి ఇవన్నీ కలిపి ఉగాది పచ్చడి చేసి మనల్ని తినిపిస్తున్నారు. అంటే ఇవన్నీ కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. లైఫ్ లో ఒక హ్యాపీనెస్సే కాదు, అన్నీ ఉంటాయని చెప్పడానికి మన పెద్దలు ఇవన్నీ చెప్పారు. సో మళ్ళీ అది కాకుండా ఉగాది అంటేనే మనం ఇప్పటి నుంచే జరుపుకోవాలి. ఫైనాన్షియల్ ఇయర్ కూడా మనకి మార్చికే ఎండ్ అవుతుంది, ఏప్రిల్ నుంచి కొత్త ఫైనాన్షియల్ ఇయర్ అవుతుంది. సో మన తెలుగు వాళ్ళమందరము నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలతో ఈ ఉగాదిని జరుపుకుందాం. నేను ఎలా షేర్ చేసుకున్నానో మీతోటి, మీరు కూడా మీ కామెంట్స్ తోటి మీ లైఫ్లో మీరు ఎట్లా ఉన్నారు అనేది కూడా నాతో షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇట్లు మీ ఉషా ముల్పూరి.